పర్యావరణం గురించి మాజీ ఎమ్మెల్యే గారు ఇక్కడ మాట్లాడితే సిగ్గు అనిపిస్తున్నది మాకు. అది పార్క్ ల్యాండ్ని ఆఫీస్ కోసం కబ్జా పెట్టి, ఎకరంన్నర నడి సెంటర్ల కబ్జా పెట్టి, పార్క్ ల్యాండ్ అది. పర్యావరణం గురించి వాళ్ళే మాట్లాడతారు, దొంగలే దొంగ దొంగ అని మాట్లాడుతుంటే సిగ్గు అనిపిస్తున్నది దాని మీద. ఇది ఈ సమయం కాకుండా ఇక్కడ ఎందుకు మాట్లాడవలసి వస్తుందంటే, దొంగే దొంగ అంటారు కాబట్టి బాధ అనిపిస్తుంది. వీటన్నిటిని ప్రజలు గమనించాలి. ఆ పార్క్ ల్యాండ్ని ప్రజలకు ఉపయోగపడే విధంగా అందరూ కూడా అసలైన ఉద్యమాలు చేయాలని. మనకున్న నియోజకవర్గం, నాకు నియోజకవర్గం ముఖ్యం, తర్వాతనే ఏది కానీ. కాబట్టి నియోజకవర్గంలో ఇప్పుడు 15 నెలలకి ఎక్కడ ఏ కబ్జా అనేది లేకుండా ప్రశాంతంగా అనుకుంటారు. అలా ఎక్కడన్నా కబ్జా ఉన్నదా, ఎక్కడన్నా ఏ సమస్య కానీ ఉంటే, సమస్యలు ఉన్నా కానీ లేవు, ఎప్పుడు లేకుండా ఉండే అనేది కాదు, కానీ ఏదైనా ఉన్నా పరిష్కారాన్ని మార్గాలు వెతకాలి తప్ప సమస్యలను చూసి మీ తిరిగా పారిపోలేదు మేము అనేది మీకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.